కానీ నరేంద్ర మోదీ గారి ఆటలో ఎదుట ఆటగాళ్ళు ఎవరు ఉండొద్దు, ఒట్టి మోదీ గారే ఉండాలి. బౌలింగ్ బ్యాటింగ్ వాళ్ళదే, ఆడియన్స్ మొత్తం వాళ్ళ ఈడీ, IT, CBI. ఎందుకు చెప్తున్నాము అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఒకవైపు లోక్సభ ఎన్నికలు ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో మా నాయకురాలు కవిత గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. ఎట్లా కేసీఆర్ గారిని, పార్టీని మేము ఎన్నికల సమయంలో కేవలం ఈ అంశమే మాట్లాడాలి అనే విధంగా వేరే అజెండా పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెలంగాణకు ఏం చేయలేదు అనే విషయం అసలు అజెండాకు రానివ్వకుండా కేవలం అజెండా ఇదే ఉండాలి. ఇవాళ ఏం చేస్తున్నాం, మీడియాలో ఏ చర్చ ఉన్నా కూడా అప్డేట్లు, ఈడీ ప్రెస్ రిలీజ్ చేసింది ఇన్ని కోట్లంట, ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా అందులో రాలేదు. ఈడీ కన్విక్షన్ రేట్ ఎంత? Zero point five percent. దాదాపు ఐదు వేల కేసులుంటే అందులో ఇప్పటి వరకు తేలింది ఇరవై ఐదు కేసులు మాత్రమే. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్ష నాయకులది. ఒకవైపు ఇక్కడ కవిత గారితో అయితే, ఇంకోవైపు సాక్షాత్తు ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారిని పెట్టారు జైల్లో. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఎన్నికల ప్రచారం చేయొద్దు, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులందరూ ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళ పార్టీ పెద్దలందరూ ప్రెస్లలో ఈడీఏ మాట్లాడుతున్నారు. ఇటు ఢిల్లీ అదే చర్చ, పంజాబ్ అదే చర్చ, ఆమ్ ఆద్మీ పార్టీ, తెలంగాణలో ఇదే చర్చ. నిన్న కేరళలో కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ గారి అమ్మాయికి ఈడీ నోటీసులు. అంటే అక్కడ ఇంకో పార్టీ కూడా ఇక వాళ్ళు పాపం ఈడీ గురించే మాట్లాడాలి, అక్కడ ఉన్న న్యూస్ ఛానల్ అంతా ఈడీ గురించే చర్చ పెట్టాలి. ఈ ఈ మొత్తం నెల ఇది నిన్నటిది, నిన్నటి వార్త. పినరాయి విజయన్ గారి కుమార్తె, కేరళ ముఖ్యమంత్రి గారి కుమార్తె గారి మీద ఈడీ నోటీసులు. ఇంకోవైపు ఆర్జేడీ, ఇది కూడా ఇదే నెలలో లాలూ ప్రసాద్ యాదవ్ గారి కీలక నాయకుడు, ఆర్జేడీకి సంబంధించిన నాయకుడు, ఆయన మీద ఈడీ నోటీసులు, ఆయన మీద ఈడీ దర్యాప్తు. శివసేన శివసేన అభ్యర్థి నామినేషన్ వేసిన కొద్ది గంటలకే ఈడీ నోటీసులు వచ్చినాయి. ఆయనకు శివసేన నుంచి ఎంపీ టికెట్ ఇట్లా ప్రకటించగానే, అటు నామినేషన్ వేసి రాగానే ఇమీడియట్గా ఈడీ నోటీసులు వచ్చినాయి. ఇది మహారాష్ట్ర.
డిఎంకే తమిళనాడులో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, చాలా పవర్ఫుల్గా ఉన్నారు అక్కడ. మరి అక్కడున్న ఎంపీగా పోటీ చేస్తున్న రాజా గారి మీద పాత కేసు ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన దాని తర్వాత కూడా మళ్ళా సిబిఐ వాళ్ళు ఛాలెంజ్ చేయడం, ఎప్పుడు మళ్ళా ఎలక్షన్ కమిషన్ మొన్న నాలుగు రోజుల క్రితం మళ్ళా ఆయనకి నోటీసులు. ఫైర్ బ్రాండ్ లీడర్ లోక్సభలో తృణమూల్ కాంగ్రెస్ మహువా మొయిత్రా గారు ఒకవైపు అభ్యర్థిగా ప్రచారం చేసుకోవడం, ఇంకోవైపు ఇవాళ అన్ని పేపర్లలో వార్తలలో చూస్తున్నాం పొద్దుటి నుంచి జాతీయ ఛానళ్ళల్లో మళ్ళా ఈడీ సమన్స్ నోటీసులు. ఒకవైపు ఎన్నికల ప్రచారం చేయాలా, ఒకవైపు మరి మోదీ గారు చేపడుతున్న విచారణలో పాల్గొనాలా. తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి ఆమె కృష్ణానగర్ కాన్స్టిట్యుయెన్సీలో అక్కడ ప్రచారం చేస్తుంటే ఈడీ వాళ్ళు ఢిల్లీకి రావాలని, టైం వేస్ట్ చేయాలని, అభ్యర్థిది డైవర్ట్ చేయాలని, బురద జల్లాలని, మొత్తం పార్టీ అంతా కూడా దాని మీదనే మాట్లాడాలని. ఇవ్వండి సమాజ్వాదీ పార్టీ, అఖిలేష్ యాదవ్ గారి పార్టీ, ఇదే నెలలో ఇది కూడా ఎమ్మెల్యే మీద ఇరవై ఆరు లక్షలు సీజ్ చేసి వారికి నోటీసులు. ఇరవై ఆరు లక్షలు ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి దగ్గర ఇరవై ఆరు లక్షలు ఎందుకున్నాయని సీజ్ చేసి దాని మీద ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నారు. అక్కడ ఇబ్బంది పెట్టడం. ఇక్కడ కేవలము తెలంగాణ, ఢిల్లీ, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలే కాదు, పైనున్న రాష్ట్రం ఇగో కశ్మీర్, ఫారూక్ అబ్దుల్లా మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఫారూక్ అబ్దుల్లా గారికి కూడా ఈడీ నోటీసులు. అంటే ఎక్కడికక్కడ కశ్మీర్ నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ, ఢిల్లీ, కేరళ, అఖిలేష్ యాదవ్ గారి ఉత్తరప్రదేశ్, తృణమూల్ కాంగ్రెస్ బెంగాల్లో, ఆర్జేడీ బీహార్లో, వీళ్ళందరూ కూడా ఇన్ని రాష్ట్రాలు మీకు చూపెడుతున్నాయి. ఇది డజన్ రాష్ట్రాలు. ఇవాళ అన్ని రాష్ట్రాలలో ఒకటే అజెండా, ఏది? లోక్సభ ఎలక్షన్స్ నడుస్తుంటే E D, E D, E D, I T, C B I ఇదే. నరేంద్ర మోదీ గారి పది సంవత్సరాల పాలన గురించి ఎక్కడా చర్చ లేదు. రిపోర్ట్ కార్డ్ అనేది ఉండాలి. మోదీ గారు ఏం చేసిర్రు ఈ పది సంవత్సరాల్లో? రెండు కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? రైతుల ఆదాయాన్ని రెండు రెట్లు చేస్తానని చెప్పిర్రు. రెండు వేల ఇరవై రెండు వరకు దేశంలో ప్రతి ఒక్క పేదవారికి ఇల్లుంటాయని చెప్పిండ్రు. రైతులు అక్కడ ధర్నా చేస్తున్నారు. రైతులను నేరుగా కేంద్ర మంత్రి కొడుకే అందరి ముందు జీపుతో గుద్ది చంపారు. అట్లాంటి వాళ్లకు మళ్ళా టికెట్ ఇచ్చిర్రు.
కానీ వాటి గురించి ఎక్కడా చర్చ లేదు. నరేంద్ర మోదీ గారి పాలన గురించి లేదు ఏ చర్చ. ఎక్కడైనా కూడా ప్రతి రాష్ట్రంలో పొద్దున్న లేచి పోయి ఒక మీడియాలో చర్చ చేయాలి ఏదైనా రాజకీయ పార్టీ అన్నా కూడా తెలంగాణలో ఈడీ, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఈడీ, పంజాబ్ మళ్ళా కేజ్రీవాల్ గారే అక్కడ ప్రభుత్వం ఉన్నారు ఈడీ, ఉత్తరప్రదేశ్ అఖిలేష్ యాదవ్ గారి పార్టీ ఈడీ, కేరళ పినరాయి విజయన్ గారి కుమార్తె ఈడీ, బీహార్లో ఆర్జేడీ ప్రతిపక్ష నాయకునిగా ఉన్న Tejashwi Yadav party E D, Trinamool Congress Mahua Moitra E D, Maharashtra Shiv Sena E D. ఎక్కడ చూసినా ఇవాళ ఎన్నికలు నడిపిస్తున్నది ఈసీ కాదు ఈడీ అని అర్థమవుతున్నది. ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్, కానీ ఇక్కడ ఈడీ నడిపిస్తున్నది, ఎలక్షన్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నడిపిస్తున్నది. అండ్ దేని ఆధారంగా? ప్రెస్ రిలీజ్ల ఆధారంగా. మీరు గమనించండి, బండి సంజయ్ గారేమో కవిత గారి మీద పదివేల కోట్ల కుంభకోణం అని చెప్పి, ఎల్జీ లెఫ్టినెంట్ గవర్నర్ ఏమో వెయ్యి కోట్ల కుంభకోణం అని చెప్పి, కనీసం ఒక్క ఫిగర్ ఒక నంబర్కైనా రండి మీరు. మొన్న ఈడీ వాళ్ళు ఏమని చేసిర్రు? వంద కోట్లు అని చెప్పారు. ఎక్కడున్నాయి చూపెట్టండి. ఇవన్నీ ఇవన్నిటి ప్రతిపక్ష నాయకులు, దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుని మీద ఇవాళ కేవలం ఆరోపణలే. వీళ్ళందరూ ఈడీలో చక్కర్లు కొట్టాలంట, ఈడీ కార్యాలయాలకు పోవాలంట, ప్రచారంలో ఉండొద్దంట. కానీ మరి ఒకవేళ దాని ఆధారంగానే ఇవాళ తీసుకోవాలనుకుంటే ఇది ఈడీ ప్రెస్ రిలీజ్. గతంలో సుజనా చౌదరి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు కదా, ఈడీఏ ప్రెస్ రిలీజ్ చేసింది ఏమని? ఆరు వేల కోట్ల బ్యాంక్ ఫ్రాడ్, ఆరు వేల కోట్ల బ్యాంక్ ఫ్రాడ్ అని ఈడీ ప్రెస్ రిలీజ్ చేసింది. మరి అయిందా? అరెస్ట్ అయిందా? ఇట్లా ఇవాళ ఇంతమంది నాయకులు జైళ్ళల్లో ఉన్నారు కదా, బెయిల్ రాకుండా మేము ఇవాళ పోరాటం చేస్తున్నాం కదా, మరి ఎందుకో కాలేదు. ఆరు వేల కోట్ల కుంభకోణంలో అని ఈడీఏ ప్రెస్ రిలీజ్ చేసింది. హై వాల్యూడ్ లగ్జరీ కార్స్ వాటిని సీజ్ చేస్తున్నాము అని కూడా వాళ్ళు చెప్పారు. ఇన్ రికవరీ ఏమైనా ఈ కేసులన్నీ వాళ్లకు లొంగుతేనేమో వాళ్ళ పార్టీలో ఉంటారు, ఎలాంటి అరెస్టులు ఉండరు. కానీ ఇంతమంది ఇన్ని రాష్ట్రాల నాయకులు లొంగకుండా నరేంద్ర మోదీ గారి పార్టీ మీద పోరాటం చేస్తున్నారు కాబట్టి, ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కాబట్టి, ఇవాళ ఎన్నికల సమయంలో ఇవన్నీ కూడా మీకు చూపెట్టినవి కూడా మీకు కాపీస్ ఇస్తాము. అన్ని కూడా ఇప్పుడు ఎలక్షన్స్ నడిపిస్తుంటే ఇప్పుడు జరిగినవి, ఇవేవి కూడా గత నెలవి కావు, గత సంవత్సరానికి కావు, ఎప్పుడు పాతవి కూడా కాదు. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఇప్పుడు వీళ్ళు వీళ్ళు వీళ్ళ క్షేత్రాల్లో వీళ్ళ రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల్లో కొట్లాడుతున్న సమయంలో ఇవ మహువా మొయిత్రా గారి అయితే ఇవాళనే ఇప్పుడు మార్చ్ ట్వంటీ ఎయిత్ వారికి ఈడీ సమన్స్. అంటే ఎట్లా వీళ్ళను లోక్సభలో రాకుండా చేయాలి, ఎట్లా అజెండా మార్చేయాలి, అజెండా సెట్టింగ్ అని అంటారు కదా, మోదీ గారు చేస్తున్నది కూడా ఇవాళ సెట్ చేస్తున్నది. తెలంగాణ ప్రజలు గమనించాలి, దేశ ప్రజలందరూ గమనించాలి. ఈ ఈడీ కొట్లాటలు ఇవన్నీ అనేటివి కోర్టులలో చూసుకుంటారు, కానీ కోర్టును ఎలక్షన్స్ను ఒకటే సమయానికి తీసుకొని వచ్చి ఇవాళ ఎలక్షన్ సమయంలో ప్రజల అజెండా కాకుండా, ప్రజలకు నీటి సమస్య ఉంటే నీటి సమస్య కాకుండా, రైతులకు సమస్య ఉంటే రైతుల సమస్య కాకుండా, ఏ రాష్ట్రాల సమస్యలు కాకుండా, ఇవాళ డీలిమిటేషన్ అయితే తెలంగాణ రాష్ట్రానికి దక్షిణ రాష్ట్రాలకు ఎంత అన్యాయం జరుగుతుందో ఆ చర్చ రాకుండా, ట్యాక్సుల్లో ఏ రాష్ట్రానికి వాటా ఎంత అనే చర్చ రాకుండా, హైదరాబాద్కు వరదలు వస్తే ఒక్క పైసా ఇయ్యని భారతీయ జనతా పార్టీ అని ఎలక్షన్స్లో చర్చ రాకుండా, ఇవాళ ఈ చర్చ వస్తుందా? భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఓ మాకు ఇన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తున్నాయి అని చెప్తున్నారు, కానీ ఏం చేసింది భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ఎక్కడ వస్తలేదు. ఎందుకు? నరేంద్ర మోదీ గారు ఇక్కడికి మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు ఏం మాట్లాడారు జగిత్యాల్లో? ఈడీ గురించి మాట్లాడారు. మొన్న అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు కూడా కేసీఆర్ గారిని బెదిరించిపోయారు, మీ సంగతి తెలుస్తాం, జైల్లో వేస్తాం అని. ఇవాళ చేస్తున్నది వాళ్ళు అదే. ప్రజాస్వామ్యాన్ని, ప్రతిపక్ష నాయకులను దేశవ్యాప్తంగా అందరినీ కూడా జైల్లో పడబెట్టి ఎలక్షన్ గెలుస్తాము అని నరేంద్ర మోదీ గారు వన్ సైడ్గా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఎక్కడున్నది ప్రజాస్వామ్యం? ఈ దేశంలో ఉన్న ప్రతి ప్రతిపక్ష నాయకుడు ప్రస్తుతం ప్రజాస్వామ్యాన్ని ఈడీ కార్యాలయం ముందు పెట్టిన పరిస్థితి. ప్రజాస్వామ్యం అంటే ఎన్నికల్లో ప్రజలు ఓటేసినప్పుడు ప్రజా తీర్పు, కానీ ప్రజలు కాదు తేలుస్తున్నది. ఈ దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉండాలి అని నిర్ణయిస్తున్నది ప్రస్తుతం ఈడీ, ప్రజలు కాదు. ప్రజలు తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. కోర్టులు తీర్పిస్తాయి, ప్రజలు తీర్పిస్తారు. కోర్టులు ఎవరు ముద్దాయి ఎవరు ముద్దాయి కాదు అనేది కోర్టు తేలుస్తుంది. కానీ అది తేల్చక ముందు, ప్రజలు ఓటేయక ముందు ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుని మైండ్ మీద నరేంద్ర మోదీ గారు, ఈ దేశంలో ఉన్న ప్రతి నాయకుడు ఇట్లాంటి ఒక చిల్లర మల్లర ఆరోపణలు వేసి మైండ్ని ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, అజెండాని ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ప్రచారం చేయకుండా వాళ్ళ పార్టీలు వాళ్ళ కార్యకర్తలు రోజు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము మాకేం సంబంధం లేదు ఈడీతోని, మేము కోర్టుతోని కొట్లాడతాం, కోర్టులో పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. మా నాయకులు కేటీఆర్ గారు పోయి అక్కడ, మా నాయకురాలు అక్కడ జైల్లో ఉన్నది కాబట్టి, వారి సొంత చెల్లె జైల్లో ఉన్నది కాబట్టి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అక్కడ బిజీ ఉండాలి.
కేసీఆర్ గారు ఒంటరి కావాలి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళను కూడా ఆ నాయకుల కీలకంగా ఉన్న ఆ పార్టీలో ఉన్న నాయకులను ఇవాళ అరెస్ట్ చేసి వాళ్లకు నోటీసులు ఇచ్చి ఎలక్షన్ని ఇట్లా జరపాలనే కుట్ర నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. ఖచ్చితంగా దేశ ప్రజలు కూడా వీటన్నిటిని కూడా, ఎందుకంటే ఇవన్నీ కూడా తేలవు. ఈ ఈడీ మోదీ గారు వేసే ఆరోపణలు ఇవేవి కూడా ఇప్పటి వరకు కన్విక్షన్ రాలేదు. ఇందులో కూడా ఓటీటీ సిరీస్ నడిపిస్తున్నారు, వెబ్ సిరీస్ నడిపిస్తున్నారు. ఇవన్నిటిని కూడా ఇట్లా చేసి ఎలక్షన్స్ వరకు ఇంత హంగామా చేసి ఫలితాలు ఏదో తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో వీటి మీద కూడా మేము తెలంగాణ ప్రజల ముందు చెప్తాం. ఇదే కిషన్ రెడ్డి గారు ఏమని చెప్పారు, బీఆర్ఎస్ ఖతమైపోయింది, ఎక్స్వైజెడ్ అని అన్నారు. మరి నీ ముప్పై మంది అభ్యర్థులు కూడా మా పార్టీ నుంచే కిషన్ రెడ్డి గారు, మా ఎంపీలను, మా దగ్గర ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళను ఇవాళ తీసుకొని మీ దగ్గర అభ్యర్థులు చేశారు. గంతే నరేంద్ర మోదీ గారు చార్సో చార్సో పార్ అనుకుంటే నీ సొంత కార్యకర్తలను నిలబెట్టుకో, నీ బీజేపీలోనే నాయకులకు అవకాశం ఇచ్చుకో. నీకు మళ్ళా కేసీఆర్ గారు పార్టీ కావాలనా? నిజంగానే నీకు నాలుగు వందల సీట్లే వస్తే నరేంద్ర మోదీ గారు ఇదే కేసులో ఈడీ కేసులో ఉన్న ఇంకొక ముద్దాయి దగ్గర యాభై కోట్లు ఎందుకు తీసుకుంటావు? ఇందులోనే ముద్దాయిగా ఉన్న ఆయనకు ఎందుకు మీ పొత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి ఎందుకు ఇస్తావు మాగుంట గారికి సీటు? ఇదే కేసులో ఉన్నారు కదా. నీకు నిజంగానే చార్సో వచ్చే ధైర్యమే ఉంటే, భారతీయ జనతా పార్టీగా దమ్మే ఉంటే, ఇంతమంది డజన్ పార్టీలు ప్రతి ఒక్క రాష్ట్రంలో ఎందుకు వీళ్ళ మీద కేసులు వేస్తావు? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఓడిపోతుంది అనే భయం ఉన్నది కాబట్టి. వాళ్ళు ఏ రాష్ట్రానికి చేసింది ఏం లేదు, తెలంగాణకు చేసింది ఏం లేదు, దేశానికి చేసింది ఏం లేదు. అందుకే ఆ అజెండా రాకుండా వీటిని అడ్డం పెట్టుకొని మళ్ళా మూడోసారి ఏదో ఎలక్షన్ గెలిచేసుకుందామని అనుకుంటున్నారు. ఈసారి అది కాదు. You can fool one at one time, two at two times, but not all at all times. ఈసారి దేశాన్ని మోసం చేయలేవు Narendra Modi, Bharatiya Janata Party. Thank you.